నమస్తే అండి, నా పేరు రాధిక. ధనుర్మాసంలో 19వ రోజు 19వ పాశురము మరియు దాని తాత్పర్యము తెలుసుకుందాము. ముందుగా గోదాదేవి ప్రార్థన. నీలాత్తు తుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిర సిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజిణీగళితం యా బలాత్కృత్య భుజ్గై గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. 19వ పాశురము. కుత్తు విళక్కెరియ కోట్టుక్కాల్ కట్టిల్ మేల్ మెత్తెండ్ర పంచశయనత్తిన్ మేల్ ఏరి కొత్తలర్ పూంగరల్ నప్పిన్నై కొంగై మేల్ వైத்துக் கிடந்த மலர் மார்பா வாய் திறவாய் மைத்தடம் கண்ணினாய் நீ உன் மணாளனை எத்தனை போதும் துயிலெற ஒட்டாய் கான் எத்தனை ஏலும் பிரிவாத்தகில்லாயால் தத்துவமன்று தகவு ఏలోరెంబావాయ్. తాత్పర్యము: చుట్టూ నూనె దీపములు గుత్తులు గుత్తులుగా వెలుగుచుండగా ఏనుగు దంతములతో చెయ్యబడిన కోళ్ళు కల పట్టు పాన్పు పైన, అంటే ఏనుగు దంతాలతో తయారు చేసినటువంటి మంచపు కోళ్ళు, నాలుగు దిక్కుల కోళ్ళు ఉంటాయి కదా మంచానికి, ఆ కోళ్ళు కలిగినటువంటి పాన్పు, పట్టు పాన్పు, ఆ పట్టు పాన్పు పైన చల్లదనము, మెత్తదనము, తెల్లదనము, ఎత్తు వెడల్పు కలిగిన మంచము పైన సువాసనలు వెదజల్లుతూ వికసించుచున్నటువంటి పూలు తలలో ముడుచుకొనిన కేశపాశము గల నీలాదేవి, ఆ నీలాదేవి గుండెలపైన నీ గుండెను ఉంచి నిద్రిస్తున్న ఓ దేవదేవా, పలుకవేమి? విశాలమైన కాటుక కన్నులు గల ఓ కలికి, నీవు నీ భర్తని ఒక్క క్షణమైనా మేలుకోనివ్వవా? నీ ప్రియునికి ఒక్క క్షణం ఎడబాటునైనా నీవు సహింపలేకుంటివా? నీ స్వరూపమునకు ఏమాత్రం తగదుగాక తగదమ్మా ఈ పని. మేమొప్పుకోము. లోకానికి శుభాల్ని చేకూర్చేటటువంటిది మన ఈ శ్రీవ్రతము. ఆండాల్ తిరువడిగలే శరణం.